మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ లపై అవిశ్వాస తీర్మానం. అవిశ్వాస తీర్మానాల పత్రాల్ని జేసీ, మున్సిపల్ కమిషనర్ని సమర్పించిన కౌన్సిలర్లు. పార్వతీపురం పురపాలక కౌన్సిల్ ఎన్నికై నాలుగేళ్లైనా చైర్మన్, వైస్ చైర్మన్ తీరులో మార్పు రాలేదని ఎమ్మెల్యే విజయచంద్ర అన్నారు. సోమవారం పురపాలక చైర్మన్, వైస్ చైర్మన్ల అవిశ్వాస తీర్మాన పత్రాన్ని జేసీ శోభిక, కమిషనర్ వెంకటేశ్వర్లకి అందజేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. వైకాపా హయాంలో ఏర్పాటైన కౌన్సిల్ పట్టణ అభివృద్ధి పూర్తిగా విఫలమైందన్నారు. ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చి కౌన్సిలర్లుగా ఎన్నికై వార్డుల అభివృద్ధికి ఏం చేయలేకపోతున్నామన్న అసంతృప్తి చాలా మందిలో ఉందన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని నచ్చి కొంతమంది కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరారని ఎమ్మెల్యే తెలిపారు. అందరం కలిసి పట్టణం అభివృద్ధిలో భాగస్వాములు కావాలనే ఉద్దేశంతో అడుగులు ముందుకు వేస్తున్నామని ఎమ్మెల్యే విజయచంద్ర అన్నారు. అవిశ్వాస తీర్మాన పత్రాల్ని అధికారులకి అందజేయడం జరిగిందని, త్వరలో సమావేశం ఏర్పాటు చేస్తారని ఎమ్మెల్యే తెలిపారు. సమావేశంలో ఎక్కువ మంది కౌన్సిల్ సభ్యులు ఎవరికి మద్దతుగా ఉంటారో వారికి సంబంధించిన వారు చైర్మన్, వైస్ చైర్మన్గా ఎన్నికవుతారని ఎమ్మెల్యే తెలిపారు. పార్వతీపురం పట్టణం అన్ని విధాలా అభివృద్ధి చెందాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జయప్రకాష్ నారాయణ, ద్వారపురెడ్డి శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు, వైకాపా నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు.